అంటే మీరు ఇప్పుడు ఒక వ్యాఖ్య చెప్పారు, అంటే మూడు సార్లు ఇల్లు తాకట్టు పెట్టాను అని చెప్తున్నారు Pawan Kalyan గారు. మీరు చూస్తేనేమన్నా పోలవరానికి కొద్ది రోజుల ముందు కోటి రూపాయల విరాళాన్ని ఇచ్చారు. అంతకుముందు ఎవరైతే కౌలు రైతుల కోసం విరాళాన్ని ఇచ్చారు, భవన నిర్మాణ కార్మికుల కోసం విరాళాన్ని ఇచ్చారు. అంటే మీకే ఇంత క్రైసిస్లో ఉండి మరి ఇవన్నీ సహాయం చేయటం వెనక ఆంతరం ఏంటి, ఆలోచన ఏంటి, ఏమి మెసేజ్ ఇద్దాం అనుకున్నారు?
అంటే ఒకటి ఏంటంటే నేను సినిమాలు చేస్తున్నాను, అంటే నాకు పెద్ద డబ్బు మీద పెద్ద మమకారం లేదు. అది అవసరం అంటే నాకు ఎప్పుడు కూడా నాకు చాలాసార్లు అడ్వర్టైజ్మెంట్ చేయాలి. ఈవెన్ షారుఖ్ ఖాన్ కంటే ఎక్కువ ఆఫర్ చేశారు ఒకసారి మన ఏదో కోకా కోలా యాడ్కి కంటిన్యూ చేయమని.
ఓ ఓకే.
నాకేమో ఇంట్రెస్ట్ అనిపించలేదు. చాలాసార్లు విపరీతం డబ్బు ఆఫర్ చేశారు. అండ్ నాకేమనిపిస్తుంది అంటే అంటే మనీ ఎలా సంపాదించాలి, సర్టెన్ వాల్యూస్ సర్టెన్ వాల్యూస్ అని కాదు కానీ సర్టెన్ నియమాలు పెట్టుకున్నాను. విత్ ఇన్ ఈ నియమాలు చేద్దాం. నాకు ఉన్నదే సినిమా అండ్ నాకు రీజనబుల్లీ గుడ్ మార్కెట్ ఉంది, not compare to Prabhas గారు ఆర్ మహేష్ గారు కానీ, బట్ గుడ్ మార్కెట్ ఉంది రామ్ చరణ్ గారు.
okay.
నాకున్న మార్కెట్కి నాకేం నమ్ముతానంటే డబ్బుని ఎంతో కొంత తిరిగి సమాజానికి ఇవ్వాలి
మనం సంపాదించిన దాంట్లో నుంచి
సంపాదించిన దాంట్లో. ఎందుకంటే ఒకసారి నాకు అర్థం కాదు, ఒకసారి కాన్సెప్ట్ ఆ పేపర్ మనీ నాకు అర్థం కాదు.
అవి అర్థం కాదా?
ఒకసారి నాకు అర్థం కాదు అంటే నాకు చేతికి అంటే నాకు ఏది అంటే మనీ అనేది ఏంటి. ఇప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ ఏమంటారంటే నేను ఒక పుస్తకం పోతే కింద మీద పడిపోతాను, కోటి రూపాయలు పోయింది నాకు లక్ష రూపాయలు కానీ ఇచ్చేసి నాకు ఏం ఫీలింగ్ ఉండదు. కానీ నేనేదో మార్క్ చేసుకొని అంటే నువ్వు విలువ దేనికి ఇస్తావు అలా అని చెప్పి నేను అలా అని చెప్పి నేనేమి నిర్లక్ష్యం చేయను కానీ బట్ నాకు నిలబట్టం ఇష్టం
ఓకే, పుస్తకం పోతే ఎక్కువ బాధ. ఓకే, పుస్తకానికి ఇస్తున్నారు. ఓకే
అంతే. దాంట్లో పెద్ద నేను దాన్ని ఫిలాసఫైజ్ చేయలేను కానీ నాకు కష్టాలు ఉంటే నాకు ఉన్న ఉన్నంతలో కుదిరితే ఇచ్చేస్తాను.
ఓకే, అంటే.